మార్నింగ్ అందరికీ. నిన్న చేసాం కదా చపాతీ, దానిలో సగం అయితే ఉంచేసాను నేను. పొద్దున్న టిఫిన్ పనికి వస్తుంది అందుగురించి ఇప్పుడు వేపేసుకుంటున్నాము. మా ఆయన అయితే ఇవి ఇగోండి ఇలా చేసి నాకు ఇచ్చేసి వేపుకోమన్నారు. బుజ్జిగాడు లేచి చకచికన్ అయితే చూస్తున్నాడు. ఇక ఫ్రెష్ అప్ చేయించేస్తే పని అయిపోద్ది అన్న. లేదు అయిపోయండి ముగ్గురు వినే. ఇంకా మా ఆయన అయితే సెల్తో కుస్తీ పడుతున్నారు. ఇటు పక్కేమో బుజ్జిగాడేమో సింహాల సినిమా ఉంటుంది చూడండి, లయన్ కింగ్, ఉపాస, ముఫాసా ఏంటిది ఏం పేరే, ముఫాసా, ముఫాసా అవన్నీ వేయమంటున్నాడు. ఇటు పక్క అయితే చకచకనైతే చూస్తున్నాడు. పాపం టీకి ఎదురు చూస్తున్నారు కానీ టీ అయితే లేదు, పాలు ఇంక లేవు, అయిపోయాయి. కరెక్ట్గా 10:15 అయింది. ఇంకా అన్నంకి కూడా పెట్టేస్తున్నాను తొందరగా. ఇంకా బీరకాయ కూర గురించి ఉల్లిపాయలు అయితే నానబెట్టిన తొక్క తొందరగా ఊడుతుంది అని ఆయన పొద్దున్నే కట్ చేసి, నాకు హెల్పింగ్ నేచర్ ఎక్కువ మా ఆయనకి కనిపించరు కానీ. ఇందులోకి శనగపప్పు కూడా మిక్సింగ్, బీరకాయ శనగపప్పు. ఇటువైపు చూస్తే ఇంకా మా అన్నయ్య ఏమో కొన్నాడు కదా వాళ్ళ బుజ్జిగాడికి మామ గురించి ఒక 5 చేశాడు. అది ఇది అయ్యింది కాబట్టి చిన్న రైట్ ఇచ్చుకున్నాడు ఒకటి, అంటే అయ్యింది అని అర్థం ఆ లెక్కడికి. ఏంటి నాన్న అవి బొమ్మలా తయారు చేస్తున్నావా? చేసావా అవి? ఏంటేంటి చేసావు చెప్పు నువ్వు. చేసావా? అన్నిటికీ రైట్ కొట్టి చేయకంటే రైట్ ఒక్కటి చేసావు అన్ని రైట్లు, కానీ బాగానే చేశాడు. నేనేంటనుకుంటున్నాను ఇక్కడ నుంచి ఈ టైప్ ఆఫ్ బొమ్మలు తీసుకుంటే బాగేనో నేను ఆలోచిస్తున్నాను. కొంచెం డబ్బులు కూడా ఉండాలి కదా మనకి కూడా తీసుకోవడానికి కూడా అనుకుంచాను. అయితే శనగపప్పు బీరకాయ కూరకి స్టార్ట్ అయితే చేస్తాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఆగనిచ్చి తర్వాత శనగపప్పు వేసి కొంచెం నీళ్ళు వేసి కొంచెం ఉడకనిచ్చి తర్వాత బీరకాయ వేసుకోవాలి. కొంచెం ఇది బాగా ఈ రెండు ఉడకనిచ్చేసిన తర్వాత నేను చెప్పడం ఎందుకు ఒక్కొక్కటి చూపెడుతూ మీకు చేస్తూ ఉంటాను. ఇవైతే బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు అయితే బాగా ఎగిపోయాయి. ముందుగా నానబెట్టుకుని పెసరపప్పు వేసుకోవాలి. ఇది శనగపప్పు, సారీ శనగపప్పు. ముందు మొత్తం శనగపప్పు వేస్తాను. ఇది బాగా కలుపుకోవాలి కింద పైన. కొంచెం నీళ్ళు వేసుకుని కొంచెం శనగపప్పు కొంచెం ఉడికితే సరిపోతుంది. శనగపప్పు అయితే ఉడకడం స్టార్ట్ అయిపోయింది. కడిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవడమే. ఇవన్నీ బీరకాయ ముక్కలు అన్నీ వేసేసాను. కొంచెం పసుపు, కారము, గరం మసాలా వేసుకోవాలి. కింద పైన బాగా కలిపేసి నీరు తేలిపోతుందండి మొత్తం ఫుల్ నేత కూర పింజులు. చూడాలి ఎంత కూర అవుతుంది ఇది లాస్ట్కి. ఎక్కువైపోతే రాత్రికి అయిపోద్ది అంతే, మళ్ళీ వండుకోక్కర్లేదు ఎగస్ట్రా కూర కూడా. ఇదిగోండి పసుపు, కారము, గరం మసాలా వేసాను. లాస్ట్లో కూర అంతా అయ్యాక కొంచెం ఉప్పు వేసుకొని దించుకుంటే అయిపోయినట్టుగా. నీరైతే ఫుల్ తేలుతుందండి, మామూలుగా లేదు నీరు. నీళ్ళు వేయక్కర్లేదు అసలు ఒక్క చొక్కగా. నేను మళ్ళీ వేద్దాం అనుకున్నాను కానీ వేయక్కర్లేదు మరి.
ఇలా కొద్దిగా మూత పెట్టేస్తే కూర అయిపోయింది. చారు వద్దని సార్ మా ఆయన అయితే పెరిగేసుకొని తినిద్ది అమ్మ అన్నారు. మూత పెట్టేసాను. పెద్దోళ్ళ గోరు తీయమంటున్నాడు. ఏటి పేపర్ ఎందుకు నాన్న? ఆహా, పేపర్ పెట్టేసి తీసిలా. ఏటి ఇవ్వాలి? పేపర్ ఇస్తే ఏటి చేస్తావు? తెచ్చుకెళ్ళి. ఎక్కడుంది పేపరు? తెచ్చుకో. ఎక్కడుంది? ఏటి ఎక్కడికి వెళ్తే వేస్తాడు. అక్కడేటి అక్కడేటి తీయలే, కింద పడింది తీసుకో. కూర ఇంకా ఉడుకుతుంది. నీరైతే ఎంత తేలింది చూడండి, నేత కూర కదా, అది నీరు ఫుల్ తేలిపోయింది. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను ఇంకా ఉడుకుతుందని. ముక్క కూడా ఉడికినట్టుగా ఉంది, ఇంక ఉడకాలి దగ్గరికి. ఇటు పక్క అయితే బుజ్జిగడు అయితే డ్రాయింగ్ వేసుకుంటున్నాడు హ్యాపీగా. నానా ఆరెంజ్ ఉంటుంది చూడు అక్కడే. ఇదిగోండి ఎంత ఉంది చూడండి, గలీజ్గా ఉంది. మంచం అంతా ఆడ బొమ్మలతోనే నిండిపోయింది. ఆఖరికి నా బొమ్మ కూడా తెచ్చాడు ఇవాళ. గ్యాస్ అయిపోయింది, వెంటనే స్టార్ట్ అయితే అవుతుంది. వీడైతే బొమ్మలన్నీ వేస్తాడు, కూర్చుడిపోయాడు. ఎవరు తీశారు, ఎవరు ఎత్తారు, ఎవరు ఇచ్చేసారు అంటే నేనే నేనే అని ఒప్పుకోండు. అని గురించి ఆడమట్టుగా ఆడే సర్ది పెడుతున్నాను ఆడి చేతిని అవన్నీ. నన్ను ఎవరు పడేశారు ఇవన్నీ? ఏడు చేయాలి ఇప్పుడు? గుడ్ బాయ్, ఏడు చూడు. అయిపోయింది. ఇంకేటండి మర్చిపోయింది చెప్పడం, పొద్దున్న నాన్న కూడా ఒడిసాను తొందరగా. ఇక్కడ కొంచెం నీట్గా కూడా చేశాడు, అందుగురించి అటు ఇటు దొరుకుతున్నాడు. ఇంకేంటంటే బొమ్మలు కూడా చూస్తున్నాడు హగ్గి మారు. ఎప్పుడు 10:30కు ఆపాడు, 12:30కి వేసుకున్నాడు టీవీ. సర్లే వేసుకొని వదిలేసాను నేను కూడా. అయితే కరెక్ట్గా 1:30 అయింది. ఇప్పుడు బుజ్జిగడికి పోతినిస్తాను. చల్ల వాటరా? ఓకే. ఇదిగోండి ఇప్పుడు తినిమేం చేస్తాను, టైం కూడా అవుతుంది. ఇప్పుడు దాకా ఆడాడు, సరదాగా నాకు హ్యాపీ అనిపించింది. ఇప్పుడు తినిమించి ఆడికోసేపు పడుకుని పెట్టేస్తే రిలాక్స్ అయిపోతాడు వాడు. ఎలా అయితే అయిపోయాయి ఇలాగయ్యి ఇప్పుడే ఇలాగయ్యి మా ఆయన అయితే వచ్చారు డ్యూటీ నుంచి. 1:15 అయింది. ఇలాగేమో దోమల నెట్ అయితే తెచ్చుకున్నారు. అతని గదిలో కొత్తది, నా గదిలోకి మాత్రం తేలేదు. ఇంకొండ బుజ్జిగడి ఇప్పే ప్రయత్నంలో ఉన్నాడు. పెడతావు నాన్న?
ఇగో జేజి.
జేజికి పెడతావా?
అమ్మా
ఎందుకు
గడ్డి తీసే
కట్ చేయాలా? అలాగే.
అమ్మ కట్టాలి.
అండి గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే నేను శనగపప్పు గారెలు వేస్తున్నాను. అదిగోండి జీలకర్ర వేసాను. ఇంకా ఉల్లిపాయలు కట్ చేయాలి, ఇంకా శనగపప్పు కొంచెం శనగపిండి వేయాలి, ఉప్పు కారం గరం మసాలా వేయాలి. ఇవన్నీ బుజ్జిగడ్డలు వేసినప్పుడు కల్లా ఫినిషింగ్ చేసి వాడికి కళ్ళ ముందు పెట్టాలి. అయితే కలిపేసాను నీట్గా. కాసేపు ఉంచాను, ఒక 5 నిమిషాలు లాగా ఉంచాను. అంటే మొత్తం ఇది అవుతుంది కదా అని, బాగా మొత్తం చేరుకుంటుందని మనం వేసినవన్నీ. స్టవ్ వెలిగించాను. బుజ్జిగాడు లేపాను కానీ లేగలేదు. రస్కులు కావాలంటే సర్లే అని ఊరుకున్నాను. అంత కష్టపడి చేస్తే రస్కులు కావాలన్నాడు, సర్లే అని మా ఆయన అలాగా అందుగురించి మా ఆయనకు ఫోన్ చేశాను, తింటానమ్మా అన్నారు.
ఇప్పుడు నూనె అయితే బాగా మరిగినట్టుగా ఉంది, బుసబుసలాడుతుంది. ఉల్లిపాయ వేసాను. గారెలు అయితే చేసేసానండి, ఫైనల్గా అయితే అయిపోయాయి. మా ఆయన వచ్చి రుచి చూస్తే నాకు అది ఆనందం, ఎందుకంటే మనం ఎంత కష్టపడి వాళ్ళ గురించే కదా చేస్తాము. వీడు ఎలాగో తినంటున్నాడు నా కొడుకు, ఇంత కొద్దిగా ఆనందం. రసకులు ఇచ్చాను, పాలు లేవు, టీ కావాలి పాలు కావాలని ఎక్కడ తేనా కూడా ఆ చీకట్లోనే అలా ఉన్నాడు అక్కడ. 7:30 అయిపోయింది, అంత కొద్దిగా కూడా దాటిన టైము. అన్నం కూడా పెట్టేశాను నేనైతే. దాకా చదువుకున్నారు కానీ వీడియో తీపుద్ది తీయలేదు నాకే. కూర ఉంది కూడా సరిపోతుంది. ఇద్దరైతే బయట కూర్చొని హాయిగా ఆడుకున్నారు, ఉన్నారు బయట. అదిగోండి, గాలికి ఇద్దరు కూర్చొని ఇప్పుడు డిస్టర్బ్ చేస్తే నాకే గొసురుతారు ఇద్దరు. ఇప్పుడు భోజనాలు అయితే అయిపోయాయండి, ఇంక పడుకుని పోవడమే. మా ఆయన అయితే ఇంకా కింద పడుకుని పోయారు చల్లగాలికి, మేమైతే మంచం మీద పడుకున్నాం.
అబ్బా అబ్బా దాదా దోమలు వచ్చాయి.
దోమలు వచ్చి కింద పడుకోండిరా.
కిందకి కావాలి.
కింద వచ్చాయి దోమలా.
ఇక్కడ అబ్బా కిందకి కిందకి వచ్చిన.
ఇందుకలైతే చదువుకున్నాడు. ఎట్లా ఇక్కడ చదువుకున్నాడు. నేను బయట కూర్చుడిపోయాను, వీడియో తెద్దామనుకుంటే ఆడు ఆ ధ్యాసలోనే ఉంటాడని భయంకి తీయలేదు. రేపటి నుంచి ఎగ్జామ్స్కి పెద్ద ఎగ్జామ్స్, ఎల్కేజీ నుండి యూకేజీకి వస్తున్నాడు నా బిడ్డ. మీ బ్లెస్సింగ్స్ నా కొడుకు మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ చిన్న ఎగ్జామ్స్ పెద్ద ఎగ్జామ్కి నిద్ర ఇదవుతాయి కదా, నాంది పలుకుతుంది. అందరూ బాగా రాయాలని బ్లెస్ చేయండి.
అబ్బా చూడొచ్చు.
ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను.
అబ్బా చూడొచ్చు.
ఏటే చెప్పు చెప్పు, హాయ్ చెప్పు అందరూ. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్టుగా అయితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night. Good night చెప్పు.